నువ్వు తొందరపడ్డావంటే ఇష్మాయిల్ పుడతాడు, తొందరపడ్డావంటే ఇష్మాయిల్ పుడతాడు. నా సమయము కొరకు వేచి ఉండగలిగితే ఇస్సాకు పుడతాడు. నీకేది కావాలి అని అడిగాడు ఆయన. అప్పటి నుండి నేను దేవుణ్ణి తొందర పెట్టడం మానేశాను. టైం అయిపోయింది, త్వరగా కానీ త్వరగా కానీ, త్వరగా కాకూడదు ప్రభువా, నీ సమయములోనే నీ పని జరగాలి. దేవుని చిత్తము, దేవుని ప్రణాళిక, దేవుడు అనుకున్న పద్ధతిలో, దేవుడు నిర్ణయించిన సమయములో జరిగితేనే ప్రపంచానికి మేలు, విశ్వానికి మేలు, దేవుణ్ణి ప్రేమించే వాళ్ళందరికీ మేలు. దేవుని చిత్తం, దేవుని ప్రణాళిక, దేవుడు అనుకున్న పద్ధతిలో, దేవుడు చేయాలనుకున్న పద్ధతి ఒకటి ఉంటుంది. ఆ విధానములోనే, దేవుని నిర్ణయ కాలములోనే జరగాలి. ఇందులో ఏది కూడా అసలు కొంచెం కూడా వేరియేషన్ ఉండకూడదు. దేవుని చిత్తం అన్నాను, దేవుని ప్రణాళిక అన్నాను, దేవుని యొక్క విధానం అన్నాను, దేవుని యొక్క సమయం అన్నాను. ఏది వేరియేషన్ ఉండకూడదు. మన చిత్తము కాదు దేవుని చిత్తం, మన ప్రణాళిక కాదు దేవుని ప్రణాళిక, మన పాలసీలు మన విధానం కాదు దేవుని విధానం, మనం అనుకున్న టైం కాదు దేవుడి దేవుడు అనుకున్న టైం. ఆయన పని ఆయన టైంలో చేస్తాడయ్యా, నీ పని నువ్వు చెయ్యి. ఏమిటా పని? విసుకకుండా ప్రార్థన చేయడమే.